మహి మధుల వీడియో వైరల్ కావడంతో దేవేంద్ర వర్మ మహిని తిట్టడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మధుని మహి తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇప్పటికి బయటపడింది కానీ రేపు సమాజం ఎన్నో అంటుందని, దాన్ని ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు అని మధు తల్లిదండ్రులు ఏడుస్తారు. మహి మధు తండ్రితో, మధు కడిగిన ముత్యం, మధు ఎలాంటిదో మనందరికీ తెలుసు. తన మంచితనానికే మంచి భర్త వస్తాడు. పనిపాట లేని వాళ్లు పనిగట్టుకుని మరీ ఇలాంటివి వైరల్ చేస్తారు. కొన్ని రోజుల తర్వాత వదిలేస్తారు. మీరిది మర్చిపోండి అని ధైర్యం చెప్పి వెళ్ళిపోతాడు. దేవా, నాగవల్లి అందరూ మహి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సీఎం దేవాకి కాల్ చేసి వీడియో గురించి అడుగుతాడు. పొలిటికల్ లీడర్స్ అందరూ ఫోన్లు చేసి అడిగితే మహిని ఫ్రెండ్స్ టీజ్ చేయడానికి అలా చేశారని చెప్తాడు. చాలా ఫోన్స్ రావడంతో దేవా అందరి మీద అరుస్తాడు. ఫోన్లు ఆపేయమని అంటాడు. నాగవల్లి గారాబం వల్లే ఇలా అయిపోయాడని వల్లిని దేవా తిడతాడు. మహి ఇంతలో రాగానే మహి మీద అరుస్తాడు. నువ్వు చేసిన పనికి నన్నందరూ ఫోన్లు చేసి పరువు తీస్తున్నారని అంటాడు. నాగవల్లి నేను మాట్లాడతా అంటే దేవా మళ్లీ వల్లిని తిడతాడు. మమ్మీని తిట్టొద్దు డాడీ, ఓ అమ్మాయి పరువు కాపాడాలని ప్రయత్నించాను అనంటాడు. ఆ అమ్మాయి పరువు కాపాడావో లేదో తెలీదు కాని మా పరువు తీశావురా. పొద్దున్నుంచి ఎంతమంది కాల్ చేసి ఎన్ని మాట్లాడారో నీకు తెలీదు. వాళ్ళందరికీ సమాధానం చెప్పలేకపోయాం తెలుసా. బయట వాళ్ళు అడిగితే నచ్చితే సమాధానం చెప్తాం, లేకపోతే ఫోన్ ఆపేస్తాం. కానీ ఇంట్లో రాత్రంతా ఎంత టెన్షన్ పడ్డారో నీకు తెలుసా. ఒకరికొకరు సర్ది చెప్పుకుంటూ ఏదో ఒకలా రాత్రి గడిపేశాం. తెల్లారితే ఏ వార్త వినాల్సి వస్తుందోనని భయంతో వణికిపోయాం. ఎవడో దారిని పోయే దానయ్య చేస్తే వీడియో వైరల్ అయినా పర్లేదు, కానీ నువ్వొక హోమ్ మినిస్టర్ కొడుకని మర్చిపోయావా? మన ఫ్యామిలీలో ఎవరు చిన్న తప్పు చేసినా పెద్ద చేసి వైరల్ చేస్తారు. మహి, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఈ క్షణం నుంచి నువ్వు మన గురించి, మన ఫ్యామిలీ గురించి మాత్రమే ఆలోచించాలి. నాగవల్లి, ఇక నువ్వు వాడి మీద అతి ప్రేమ అతి గారాబం చేస్తానంటే నేను చూస్తూ ఊరుకోను. వెళ్ళండి అని దేవా ఫుల్ ఫైర్ అవుతాడు. నాగవల్లి దేవాతో, నీ పొలిటికల్ కెరీర్ నాశనం అవ్వకుండా నేను చూసుకుంటాను. మనం ఫోకస్ మొత్తం మన ఫోకస్ మొత్తం ఆ chinni బాలరాజు మీద మాత్రమే ఉండాలి. వీలైనంత త్వరగా వాళ్ళని కావేరి దగ్గరకు పంపాలి. అప్పుడే మనం మనశ్శాంతిగా ఉంటాం అనంటుంది. మధు మహితో తన పరిచయాన్ని గుర్తు చేసుకుంటుంది. మధు మహితో తన పరిచయాన్ని గుర్తు చేసుకుంటుంది. మహి, నువ్వు నాకింత క్లోజ్ అయిపోతావు అనుకోలేదు. నువ్వు నా పక్కనుంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది అని అనుకుంటుంది. మహి తనకు కప్పిన మహి జాకెట్ చూసి వేసుకుంటుంది. ఇది నా దగ్గరుంటే నువ్వు నాతో ఉన్నట్లుంది మ్యాడీ. పద్దు చంటి నేను నిన్ను లవ్ చేస్తున్నాను అంటే సరదాగా అనుకున్నాను, కాని ఇప్పుడు అనిపిస్తుంది నువ్వంటే నాకు ప్రాణం అని తెలుస్తుంది అని అనుకుంటుంది. ఇంతలో మధు దగ్గరకు స్వప్న వస్తుంది. మ్యాడీతో మాట్లాడాలని ఉందని మధు అంటుంది. దాంతో ఫోన్ చేయమని స్వప్న అంటుంది. మధు కాల్ చేసి మాట్లాడుతుంది. మహి మాట్లాడుతూ ఉంటే మధు చాలా టెన్షన్ పడుతుంది.
మీ ఇంట్లో ఏమైనా అన్నారా అని అంటే మ్యాడీ లేదు అనేస్తాడు. నువ్వు కాపాడకపోయి ఉంటే నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు, thanks అనంటుంది. పరాయి వాళ్లకు చెప్పినట్లు అన్నిసార్లు చెప్పకు అని మ్యాడీ అంటే నువ్వు నాకు పరాయివాడివి కాదు అని మధు అంటుంది. ఇక మహి చిన్నిని చూసి ఎమోషనల్ అవుతాడు. నాకు గడువు లోపల కనిపించు chinni, లేకపోతే మనం శాశ్వతంగా దూరమైపోతాం, లేకపోతే మనం శాశ్వతంగా దూరమైపోతామని భయంగా ఉంది అనంటాడు. మధు ఇంటికి పెళ్లిళ్ల పేరయ్య వస్తాడు. మధుకి పెళ్లి సంబంధం తెస్తారు. ఇప్పట్లో పెళ్లి చేసే ఉద్దేశం లేదని సుబ్బు అంటే పెళ్లి తర్వాత చదువుకోవచ్చు అని పేరయ్య అంటారు. మధు గురించి తప్పుగా అనుకుంటున్నారు, ఈ టైంలో కోరి వచ్చిన సంబంధం వదిలేయొద్దు అని చెప్తారు. సుబ్బు ఆలోచనలో పడతాడు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.